నమస్తే అందరికి. ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, అపార్ట్మెంట్లోనట ఆమెకు హస్బెండ్ చనిపోయిండట. ఈ వ్రతాలు అవుతుంటే బొట్టు పెట్టడానికి వస్తారు కదా ఇంటింటికి, ఆమె చూసి ముఖం ఇచ్చినట్టు పెడతారని చెప్పేసి అని పాపం ఆమె భయపడి రూమ్ లోకి పోయి, అంటే ఆమె ఇంట్లో పోయి డోర్ పెట్టుకుందట. అమ్మ నాకు చాలా బాధ అయిందంటే, అరే ఎందుకు బాధపడుతున్నావురా, నీ ఇంట్లో నువ్వు దేవుడికి పూజ చేసుకోరా, నిన్నెవరు పిలవాల్సిన అవసరం లేదు. అయితే ఈ జనరేషన్ మారదు, ఇంకా పాత వాళ్ళనే నయం ఉండే కానీ ఇప్పుడు చదువుకున్న దరిద్రులు అయితే ఇంకా అధ్వానం ఉన్నారు రియల్ గా చెప్పాలంటే. ఇగో ఇంత ముందుకు నా కోడలు అంటుండే, అత్తమ్మ కుంకుమార్చనకు నువ్వు రా నేను తీసుకొని పోతా అంటే, నా కొడుకు కూడా పో మమ్మీ అంటే నేను ఒక్కటే చెప్పిన, పోతారా, పోతే ఏం లాభము, అక్కడ దరిద్రులు ఉంటారు, కొందరు చదువుకున్న దరిద్రులే ఉంటారు, ఏదో ఒక వివక్షగా చూస్తుంటారు మమ్మల్ని, ఏదో ఒక రకంగా చూస్తుంటారు. ఎందుకు ఆ బాధ అవసరమా, నా ఇంట్లోనే చేసుకుంటా నేను, అన్ని పూజలు చేసుకుంటా, అంత ఘనంగా చేసుకుంటా నేను పూజలు. నేను ఒకరింటికైతే పోను, నేను ఇష్టపడను కూడా. ఎందుకురా, మన ఇంట్లో మనం చేసుకుందాం, దేవుడు అందరికీ దేవుడే, వాళ్ళకైనా దేవుడు, ముత్తైదువులకైనా దేవుడు, మనకు కూడా దేవుడే ఆయనే కదా. ఇట్లా ఆలోచించుకొని నువ్వు ముందుకు పో, అంతేగాని బాధపడకు నాన్న.